క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయను మే నెల ఇరవై ఆరవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా యశా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనం యహోవా నిన్ను నిత్యము నడిపించును ఆమె నా ప్రియమైన సహోదరి సహోదరులారా ప్రస్తుతం మనం జీవిస్తున్నటువంటి దినాలు భయంకరమైన చెడ్డ దినాలు అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని పౌలు గారి ద్వారా దేవుడు ముందుగానే హెచ్చరించినట్లుగా అలాంటి భయంకరమైన చెడ్డ దినాలలో మనం జీవిస్తున్నాం మనుషులను నమ్మటానికి లేదు కాలాన్ని పరిస్థితులను నమ్మటానికి లేదు ఎటు చూసినా పాపము ఎటు చూసిన శాపము భయంకరమైన తెగుళ్ళు రోగాలు ఇంటి నుండి బయటికి వెళ్ళిన వ్యక్తి క్షేమంగా ఇండ్లు చేరతాడన్న నమ్మకం లేనటువంటి దినాలలో మనం జీవిస్తున్నాం ఇలాంటి భయంకరమైన దినాలలో దేవుని యొక్క నడిపింపు దేవుని యొక్క కాపుదల మనకు అవసరం నా ప్రియమైన సహోదరి సహోదరులారా ఆయన ఇమ్మానుయలు దేవుడై ఉన్నాడు దేవుని నడిపింపు మనకుంటే ఆయన మనకు తోడుగా ఉంటే ఆయన మనకు ముందుగా వెళతాడు ఇనుప గడియలు విరిచి వేసి ఇత్తడి తలుపులు తెరిచి వేస్తాడు మార్గములను సరాలము చేస్తాడు దేవునికి మహిమ కలునుగాక మరి దేవుడు మనకు నిత్యము తోడుగా ఉండాలి అంటే మనము దేవునికి ఇష్టమైన వారముగా ఉండాలి దేవుని మందిరమునకు వెళుతూ దేవుని మాటలు వింటూ వాక్యానుసారమైన జీవితాలు జీవిస్తూ అందరి ఎడల సాధ్యమైనంత వరకు సమాధానము ప్రేమ సఖ్యత కలిగి జీవిస్తూ దేవుని ప్రేమను లోకానికి చూపించే వారముగా ఉండాలి అప్పుడు దేవుని తోడు మనకుంటుంది దేవుని కాపుదల మనకుంటుంది పరిశీలించుకుని ప్రార్థన చేసుకుందాం సర్వోన్నతుడా సర్వశక్తిమంతుడా మీకు స్తోత్రాలు స్వామి ఈ ఉదయకాల సమయంలో మాతో మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు ఇవి భయంకరమైన చెడ్డ దినాలు అపాయకరమైన కాలములు నిజమే మా కళ్ళ ముందు తిరుగుతూ తిరుగుతూ ఎంతో మంది లోకాన్ని విడిచి వెళ్లిపోతున్నారు మేము కూడా ఒకరోజు వెళ్లవలసిన వారమే అయితే మేము వెళ్లే లోపుగా మా ఆయుర్ధానము లోపుగా నీతో కలిసి సంతోషంగా జీవించినట్లు నీ కాపుదల అవసరం ఈ భయంకరమైన చెడ్డ దినాలలో నీ నడిపింపు అవసరం ప్రియ తండ్రి మీరు మాకు నిత్యము తోడుగా ఉండి నడిపించున్నట్లుగా మేము నిన్ను సంతోషపెట్టే బిడ్డలుగా మీరు ఇష్టపడే పిల్లలముగా ఉండుటకు సహాయం చేయండి నీ మాటలు వింటున్న మేమందరం కూడా వాటి ప్రకారంగా జీవిస్తూ నిన్ను సంతోషపరుస్తూ తద్వారా నీ నడిపింపులో ఉండుటకు నీ క్షేమాన్ని పొందుకొని సురక్షితంగా బ్రతుకుటకు సహాయం చేయమని ఈ ప్రార్థనలో ఏకీవిస్తున్న ప్రతి ఒక్కరికి అలాంటి జీవితములు అనుగ్రహించి ఈ వాగ్దానము నెరవేర్చి మీ నామాన్ని మయోపరుచుకున్నామని ఏసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి ప్రైస్ బ్లెస్ యూ